ప్రపంచ పర్యాటక కేంద్రం ములుగు జిల్లా గోవిందరావుపేట్ మండలంలోని బుస్సాపూర్ గ్రామంలోని లక్నవరం సరస్సు అందాలు తిలకించడానికి పర్యాటకులు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ విడిది చేస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తున్నారని హరిత మేనేజర్ శివశంకర్ అన్నారు. ఇటీవల కురుస్తున్న వర్షాలకు భారీగా వరద నీరు లక్నవరం సరస్సులోకి చేరుతూ ఉండడంతో చెరువు అందాల చూపర్లను ఎంతో ఆకట్టుకుంటున్నాయని అన్నారు. అలాగే ఇక్కడికి వచ్చే యాత్రికులకు ఉయ్యాల వంతెనలు, ఐలాండ్స్, బోట్ షికార్, ఏసీ, నాన్ ఏసీ కాటేజీలు, రెస్టారెంట్ సదుపాయాలను తెలంగాణ పర్యాటక శాఖ ఏర్పాటు చేసిందని అన్నారు. అలాగే పర్యాటకులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూస్తూ పోలీసు వారి ద్వారా భద్రతా చర్యలు కూడా చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో accountant Satish, restaurant incharge Nagaraju తదితరులు పాల్గొన్నారు.
Lunch is on Surya now. Okay.
ఇక్కడ లక్నవరం లేకు కూడా మనకు సేఫ్టీ పర్పస్ కోసము మన పోలీసు సిబ్బంది వారి సహకారం కూడా తీసుకొని వాళ్ళు కూడా మనకు భద్రత అనేది కల్పించడం అని జరుగుతుంది. అలాగే శానిటైజ్ విషయంలో కానీ మిగతా క్లీనింగ్ విషయంలో కానీ మనకు గ్రామ పంచాయతీ బుస్సాపూర్ గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా వాళ్ళు కూడా మనకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు మామూలుగా ఇక్కడ రూములు బుక్ చేసుకున్న గెస్ట్లే కాకుండా డే విజిట్ కోసం ఇక్కడ లక్నవరంకి వచ్చి మేడారము, భగవత వాటర్ ఫాల్స్ కూడా చూసుకునే డే విజిట్ చేసే పబ్లిక్ కూడా వాళ్ళకు కూడా మేము మినిమం సదుపాయాలు, జనరల్ టాయిలెట్స్, అలాగే ఫుడ్కు సంబంధించి రెస్టారెంట్ సదుపాయాలు మా తెలంగాణ టూరిజం గవర్నమెంట్ కల్పించడం జరుగుతుంది. పర్యాటకులకు మా తెలంగాణ టూరిజం నుంచి ఇక్కడ సిబ్బంది నేను ఇక్కడ హరిత లక్నవరం రిసార్ట్ మేనేజరు, నా పేరు శివశంకరు. ఇక్కడ ఉన్న వచ్చే గెస్ట్లకి ఎటువంటి అంతరాయం లేకుండా ఏదైనా చిన్న చిన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ ఇక్కడ సాల్వ్ చేసుకుంటూ నేను, నా సిబ్బంది, అలాగే ఏదైనా పెద్దగా ఇంకా డెవలప్మెంట్ విషయాలు చేయాలనుకుని మా పై అధికారులకు తెలియపరిచి పర్యాటకం అనేది ఇంకా మా తెలంగాణ టూరిజం ఇంకా కొన్ని కొన్ని జిల్లాల్లో విస్తరించేలా సదుపాయాలు అనేది చేయడం జరుగుతుంది. ఉదయం మీడియా వాళ్ళకి నా యొక్క నమస్కారాలు. నేను ఇక్కడ లక్నవరం అనేది ములుగు డిస్టిక్లో లక్నవరం అనేది, లక్నవరం లేక్ అనేది ఒక ఆహ్లాదకరమైన సరస్సు. ఇక్కడికి వివిధ రాష్ట్రాల నుంచి పర్యాటకులు మన లక్నవరంకి వచ్చి వీక్షించడం అనేది జరుగుతుంది. ఇక్కడ లక్నవరంలో మనకు బాగా చూడవలసిన ప్లేస్లో మనకు తెలంగాణ టూరిజం వాళ్ళు మనకు 2 కేబుల్ బ్రిడ్జిల తీగల వంతెనలను అమలు చేయడం జరిగింది. ఇక్కడ సదుపాయాలు కూడా మనకు ఏసీ కాటేజీలు మరియు నాన్ ఏసీ కాటేజీలు మరియు బోటింగ్ సదుపాయం కూడా, తినడానికి మనకు రెస్టారెంట్ సదుపాయం కూడా తెలంగాణ టూరిజం అనేది కల్పించడం జరిగింది. ఇక్కడ ఏసీ రూములు వచ్చేసి మనకు ఐలాండ్ 1లో ఉంటున్నాయి. ఏసీ కాటేజీల రేటు విషయానికి వస్తే మనకు 3136 రూపాయలు విత్ జిఎస్టీతో ఉంటుంది. నాన్ ఏసీ రూములు వచ్చేసి మనకు 2016 రూపాయలు విత్ జిఎస్టీతో ఉంటుంది. ఇక్కడ ఒక ఫ్యామిలీ, ఒక చిన్న ఫ్యామిలీలు ఇక్కడ ఐలాండ్ 1లో గడిపి ఇక్కడ ఎంటర్టైన్మెంట్, ఆర్చరీ గేమ్స్ కానీ, చిన్నపిల్లలకు కార్ గేమ్స్ కానీ, స్పీడ్ బోట్ కానీ, మెకానికల్ బోటు కానీ ఇక్కడ సరస్సులో తిరగడానికి మనకు ఉంటుంది. అలాగే మనకు ఇంకొక ఐలాండ్ కూడా, ఐలాండ్ 2 అనేది ఉంటుంది. వాటికి బోటు ద్వారా మనం అక్కడికి వెళ్ళేసి అక్కడ ఒక పెద్ద ఫ్యామిలీలు, ఒక నలుగురు నుంచి 5 మంది, 6 మంది ఉండదగ్గ పెద్ద ఫ్యామిలీలు అక్కడ ఏసీ డార్మెంటరీలు మరియు నాన్ ఏసీ డార్మెంటరీలు ఉండడం జరిగింది. నాన్ ఏసీ డార్మెంటరీలో వచ్చేసి నలుగురు పెద్దవాళ్ళు, ఇద్దరు చిన్నపిల్లలు ఉండగలగ సదుపాయం తెలంగాణ టూరిజం కల్పించింది. వాటి ధర వచ్చేసి 3000 రూపాయలు ఉంటుంది. అలాగే ఏసీ డార్మెంటరీ వచ్చేసి నలుగురు పెద్దవాళ్ళు, ఇద్దరు పిల్లలు ఉండే విధంగా ఉంటాయి. వాటి ధర వచ్చేసి మనకు 5000 రూపాయలు ఉండడం జరుగుతుంది. దీంట్లో మనకి ఏంటంటే చెక్ ఇన్ అయ్యేటప్పుడు బోటులో తీసుకెళ్తారు, చెక్అవుట్ టైంలో బోటులో మళ్ళీ డ్రాపింగ్ అనేది ఐలాండ్ 1లో చేయడం జరుగుతుంది. ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంటుంది. ఐలాండ్ 2 వాళ్ళకు ఏంటంటే ఐలాండ్ 1 నుంచి ఈవినింగ్ టైంలో టీ ఆర్ స్నాక్స్ మరియు నైట్ డిన్నర్ అనేది ఐలాండ్ 2 వాళ్ళకు కూడా ఇక్కడ ఐలాండ్ 1 నుంచి రెస్టారెంట్ నుంచి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది.
ఆఫ్టర్నూన్ మనకు చెక్ ఇన్ చెక్అవుట్ టైం వచ్చేసి మార్నింగ్ ఈరోజు 12 గంటలకు చెక్ ఇన్ అవుతే next day morning 11 o'clock checkout time అనేది ఉంటుంది.